శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సమగ్ర మహాభారత కథాకథనంలో పిల్లల కోసం Mahabharatam అన్నటువంటి మన శీర్షిక. ఇందులో భాగంగా మనము గత కొద్ది నెలలుగా Mahabharatam లోని కథలను వరుస క్రమంలో చెప్పుకుంటూ వస్తున్నాం. వేదవ్యాస విరచితమైనటువంటి భాగవతమే ఆధారము. ఆదిపర్వం అయిపోయింది, సభాపర్వం అయిపోయింది, Vana Parvam లో చివరి చివరి స్టేజ్లో మనం ఉన్నాం. ఇప్పుడు చెప్పుకునేటువంటి కథ వచ్చేసి Karna Digvijayam, దుర్యోధనుని Vaishnava Yagam అనేటువంటి కథ. ఈ చెప్పుకునేదానికి ముందు క్రింది కథలో ఏం జరిగింది అనే కథ కూడా కొద్దిగా చెప్పుకోవాలి మనం. 101వ కథలో అంటే క్రిందటి కథలో మనం ఏం చెప్పుకున్నామంటే, దుర్యోధనుడు ఘోషయాత్ర అనే నెపంతో ద్వైతవనానికి వస్తాడు. ద్వైతవనానికి వచ్చినప్పుడు అతను ఎందుకు వస్తాడు అక్కడికి ద్వైతవనానికి అంటే, ద్వైతవనానికి వచ్చి పాండవులను అవమానపరచాలి అని వస్తాడు. అతను పాండవులను అవమానపరచాలని వచ్చి తానే అవమానం పొందుతాడు. తానే అవమానం పొందుతాడు అంటే గంధర్వుల చేతిలో అతను ఓడిపోతాడు. గంధర్వుల చేతిలో ఓడిపోయినప్పుడు గంధర్వులు అతన్ని బంధించి తీసుకుని వెళ్ళిపోతుంటారు, అమరలోకానికి తీసుకుని వెళ్ళిపోతుంటారు. ఆ సందర్భంలో పాండవులే భీముడు, అర్జునుడు వీళ్ళంతా వచ్చి ఆ చిత్రరథుడు అన్నట్టు గంధర్వునితో యుద్ధం చేసి దుర్యోధనుని విడిపిస్తారు. కర్ణుడు కూడా యుద్ధంలో పారిపోయింటాడు ఆ సందర్భంలో. అది చూసిన తర్వాత దుర్యోధనునికి ఒక రకమైనటువంటి జిగుప్స ఏర్పడుతుంది. కర్ణుడు కూడా యుద్ధం చేయలేకుండా పోయాడు కదా, కర్ణుడు ఓడించినటువంటి ఆ గంధర్వులను అర్జునుడు ఓడించినాడు కదా, ఇప్పుడు ఈ కర్ణుడు రేపొద్దున యుద్ధంలో ఏం గెలుస్తాడు అన్నటువంటి ఒక నిరాశ, నిస్పృహతో అతను ఏం చేస్తా అంటే, నేను ప్రాయోపవేశం చేస్తాను, నేను ఇక బ్రతకను అని చెప్పేసి ప్రాయోపవేశానికి కూర్చుంటాడు. ఇదంతా ముందు కథలో వచ్చినాడు, ముందు మనం చెప్పుకున్నటువంటి కథ. ఆ ప్రాయోపవేశం చేసేటువంటి సమయంలో మరి ఇతను చనిపోయినాడంటే మరి దానవులకంతా చాలా కష్టము. అందువల్ల దానవులు ఏం చేస్తారంటే, దానవులు అంటే రాక్షసులు, రాక్షసులంతా భూమి మీద రాజుల మాదిరిగా అవతరించింటారు వాళ్ళు. మరి వాళ్ళకందరికీ రాజు దుర్యోధనుడు. మరి అలాంటి దుర్యోధనుడే చనిపోతే చాలా కష్టం అనే ఉద్దేశంతో వాళ్ళు దుర్యోధన్ని పాతాళలోకానికి తీసుకెళ్తారు. పాతాళలోకానికి తీసుకెళ్ళి అతని శౌర్యాన్ని నూరిపోసి, నువ్వేం భయపడనక్కర్లేదు, యుద్ధము అనేది జరిగినప్పుడు ఈ రాక్షసులందరూ భీష్ముడు, ద్రోణుడు ఇలాంటి వాళ్ళందరినీ ఆవహిస్తారు. ఆవహించినప్పుడు వీళ్ళు తమ్ము తాముగా మర్చిపోయి యుద్ధం చేస్తారు, నువ్వేం భయపడనక్కర్లేదు అని చెప్పేసి అతనికి బోధ చేసి, నువ్వు గెలవడం తథ్యము, మేమంతా నీకు రక్షణగా ఉంటాము అని చెప్పేసి దానవులు అతనికి శౌర్యాన్ని ఉత్తేజపరిచి మళ్ళీ అతన్ని వాపసు పంపిస్తారు. దుర్యోధనుడు మళ్ళీ హస్తినాపురానికి వస్తాడు. ప్రాయోపవేశం చేయాలనేటువంటి ఉద్దేశం మర్చిపోతాడు. తిరిగి రాజ్యాన్ని ఏలుకుంటూ ఉంటాడు. తిరిగి ఎప్పట్లాగా దుర్యోధనుడు, దుశ్శాసనుడు, మరి శకుని వీళ్ళంతా కలిసి మేము ఎలాగా పాండవులు జయించాలి అని, పాండవులు ఎలా జయించాలి, పాండవుల్ని ఎలా కసి తీర్చుకోవాలి, వాళ్ళపై పగ ఎలా తీర్చుకోవాలి అని పన్నాగాలు పడుతూ ఉంటారు. ఇదంతా భీష్ముడు గమనిస్తూ ఉంటాడు. భీష్ముడు గమనిస్తూ ఉంటే వీడికి ఇంకా బుద్ధి రాలే కదా, గంధర్వుడి చేతిలో మొన్ననే ఓడిపోయాడు, ఓడిపోయి బంధించబడినాడు. అలాంటి వాడిని పాండవులు మళ్ళీ ఆ గంధర్వునితో యుద్ధం చేసి వీడిని విడిపించారు కదా, అయినప్పటికీ కూడా వీడికి బుద్ధి రావడం లేదేమిటి అని చెప్పేసి అతను బాధపడి ఒకరోజు దుర్యోధనుని పిలుస్తారు. దుర్యోధను పిలిచి దుర్యోధనుడితో చెప్తాడు, దుర్యోధన, నీకు ఒక విషయం చెప్తాను విను. నీవు కర్ణుడు చాలా గొప్పవాడు అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు. కర్ణుడి మీద ఆధారపడి యుద్ధంలో నీ పాండవులు గెలుస్తానని అనుకుంటున్నావు. కానీ శౌర్యములో కానీ, ధర్మములో కానీ, ధనుర్వేదములో కానీ కర్ణుడు పాండవుల్లో ఒకటి కింద నాలుగో వంతు కూడా సరిపోడు అతను. నా మాట విను, వాళ్ళతో సంధి చేసుకొని అయినా నీవు ఇలా నీవు నీ మంత్రాంగం పన్నద్దు అని చెప్పేసి చెప్తాడనమాట. చెప్తే దుర్యోధనుడు ఏం చేస్తా అంటే పెద్దగా నవ్వుతాడు. పెద్దగా నవ్వేసి భీష్ముడిని పట్టించుకోకుండా ఏం మాట్లాడుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎప్పుడైతే భీష్ముడు వెళ్ళిపోతాడు, దుర్యోధనుడు వెళ్ళిపోతాడు, దుర్యోధనుడు వెంట కర్ణుడు వెళ్ళిపోతాడు, దుశ్శాసనుడు వెళ్ళిపోతాడు, శకుని వెళ్ళిపోతాడు, తదితరులందరూ వెళ్ళిపోతారు. మరి భీష్ముడికి అవమానం అయిపోతుంది. నేను చెప్పడం ఏమిటి, నేను ఇన్ని రోజులు ఇంత పెద్దవాడు, నేను వీళ్ళందరినీ కూర్చోబెట్టి నేను బుద్ధి చెప్తే వీళ్ళు నా మాట వినకుండా పెద్దగా నవ్వుకుంటూ వెళ్ళిపోతున్నారు కదా అని చెప్పేసి ఆయనే బాధపడతాడు. బాధపడి భీష్ముడు కూడా వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. వెళ్ళిపోయిన తర్వాత తిరిగి వాళ్ళంతా వస్తారు. మళ్ళీ వాళ్ళంతా వస్తారు, సభలో కూర్చుంటారు. మరి పాండవులు ఎలా ఓడించాలి అనేటువంటి మళ్ళీ అదే చర్చ. అప్పుడు కర్ణుడు అంటాడు, చూడు దుర్యోధన, ఈ భీష్ముడు ఎప్పుడు పాండవ పక్షపాతి, ఎప్పుడు వాళ్ళను పొగుడుతుంటాడు, మనతో దూషిస్తూ ఉంటాడు. మరి ఇంకొక విషయం చెప్తాను, నన్ను చూస్తే అతనికి సరే సరిపడదు, ఎప్పుడు దూషిస్తూనే ఉంటాడు. అందువల్ల నేను అతని మాటలు నేను సహించలేను దుర్యోధన, నాకు ఒక అవకాశమే, నాకు అనుమతి ఇవ్వు, సేనలను నా వెంట పంపించు, పంపిస్తే నేను ఒక్కడు ఆ పాండవులంతా జయించినటువంటి భూమండలాన్ని అంతా మళ్ళీ జయించి నీ పాదాక్రాంతం చేస్తాను అని చెప్తాడు. అంటే ఏమైంటుందంటే పాండవులు ఎప్పుడైతే జూదంలో ఓడిపోయింటారో, జూదంలో ఓడిపోయినప్పుడు పాండవులు అంతకుముందు రాజసూయ యాగానికి ముందు జయించినటువంటి రాజులందరూను కొంతమంది ప్రతిఘటించి వాళ్ళు ఏం చేసుకుంటారంటే స్వతంత్ర రాజులుగా ప్రకటించుకుంటారు వాళ్ళు. అలాంటి సందర్భంలో వాళ్ళనందరినీ మళ్ళీ జయించాలి. అందువల్ల కర్ణుడు ఏమంటా అంటే, మరి భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు వివిధ దిక్కులకు వెళ్ళి వాళ్ళందరి రాజులను జయించారు కదా, ఆ రాజులందరినీ నేను జయించుకొని వస్తాను, నేను ఒక్కడే జయించుకొని వస్తాను, నాకు అవకాశం ఇవ్వు, ఆ భీష్ముడికి కూడా బుద్ధి వస్తుంది అని చెప్పేసి దుర్యోధనుడిని చెప్తాడు. దుర్యోధనుడు చాలా సంతోషపడిపోతాడు. కర్ణుడి మీద అతనికి నమ్మకం కూడా ఉంటుంది. సరే కర్ణ, నీవు వెళ్ళు, సైన్యమంతా నీ అధీనంలో ఉంటుంది, తీసుకెళ్ళు, నీవు అందరితో యుద్ధం చేసి కప్పం కట్టించు అని చెప్పేసి అతనికి ఆశీర్వదిస్తాడు. మరి కర్ణుడు అక్కడి నుంచి బయలుదేరుతాడు. కర్ణుడు అక్కడి నుంచి బయలుదేరేసి ఆయన ఏం చేస్తాడంటే మంచి మంగళ స్నానాలు చేసి వీళ్ళ పురోహితులంతా మంచి వేద మంత్రాలు చెప్తుంటే పుణ్యాంగనల అంతా వచ్చేసి దీవెనలు చేస్తుంటే అతను అక్కడి నుంచి బయలుదేరి మూడు లోకాలు దద్దరిల్లే రీతిలో రథాన్ని నడుపుకుంటూ ముందుకు సాగిపోతాడు. అతను సాగిపోయి అతను ఏం చేస్తా అంటే మొట్టమొదటి అతను ఏం చేస్తా అంటే ద్రుపదుని రాజ్యాన్ని ముట్టడిస్తాడు అతను. ఎందుకంటే ద్రుపదుడు చాలా ప్రబలమైనటువంటి శత్రువు, హస్తినాపురానికి ప్రబలమైనటువంటి శత్రువు ఎవరు అంటే పాంచాల దేశము. ద్రుపదుడు పాండవుల యొక్క మామగారు, అందువల్ల అతన్నే జయించాలి అనుకుంటాడు. అనుకునేసి అతను ఏం చేస్తా అంటే ఆ ద్రుపద పట్టణాన్ని ముట్టడిస్తాడు. ద్రుపదుడిని చాలా సులభంగా అతను ఓడించేస్తాడు. ఇప్పుడు ఓడించేసేసి అక్కడి నుంచి ద్రుపదునితో కప్పం కట్టిస్తాడు. ద్రుపదుని అనుయాయులు అంటే అతని దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరితో, మిగిలిన రాజులందరితో కప్పం కట్టిస్తాడు. అక్కడి నుంచి ఉత్తర దిక్కుకు సాగిపోతాడు. అక్కడ పోయి ఉత్తర దిక్కులో నరకాసురుడి కుమారుడైనటువంటి భగదత్తుడిని జయిస్తాడు. భగదత్తుడిని జయించి అక్కడి నుంచి హిమాలయ పర్వత ప్రాంతాలకంతా వెళ్ళిపోయి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ జయించి అటువైపు మళ్ళీ నేపాల దేశానికి వచ్చి, నేపాల ప్రాంతం భారతంలో ఇవన్నీ ఉన్నాయన్నమాట, అన్ని దేశాల వర్ణన ఉంది. నేపాల పై దండెత్తి నేపాల రాజును జయించి అక్కడ అతనితో కప్పం కట్టిస్తాడు. ఆపై తను అంగరాజు కదా, తర్వాత వంగ దేశము, కళింగ దేశము, శుండిక దేశము, మిథిలా దేశము, మాగధ దేశము, కర్క ఖండ దేశాలు, ఇలాంటి దేశాలంతా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి దేశాలు. ఇలా తూర్పు ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశాలన్నిటినీ జయిస్తాడు. జయించి వత్స దేశానికి వస్తాడు, వత్స దేశాన్ని జయిస్తాడు. ఆ తర్వాత కోసల దేశాన్ని జయిస్తాడు. కోసల దేశంలో మరి రుక్మి రాజ్యం చేస్తుంటాడు. రుక్మిణి కోసల దేశం దాటిన తర్వాత రుక్మి విదర్భ దేశానికి వస్తాడు. విదర్భలో రుక్మి పరిపాలన చేస్తుంటాడు. ఆ రుక్మి ఎవరు? రుక్మిణి యొక్క అన్న అతను రుక్మి. ఆ రుక్మిణి జయిస్తారు. ఆ పైన అతను దక్షిణానికి వస్తాడు, పాండ్యరాజులను జయిస్తాడు, శ్రీశైల రాజులను జయిస్తాడు. ఆ తర్వాత కేరళ రాజుల యుద్ధంలో జయిస్తాడు. అన్ని జయించిన తర్వాత పశ్చిమ దిక్కుకు వెళ్తాడు. పశ్చిమ దిక్కుకు వెళ్ళి అక్కడ మాత్రం వృష్టి వంశం వాళ్ళు అంటే యాదవులతో మాత్రం స్నేహం చేసుకుంటాడు, చెలిమి చేసుకుంటాడు, అంటే సంధిలాగా చేసుకుంటాడు. తర్వాత అవంతి దేశాన్ని జయిస్తాడు. ఆపై అదైన తర్వాత యవనులు, బర్బరులు, అంటే ఇప్పుడు అలెగ్జాండర్ మనం చెప్పుకుంటాం కదా, వాళ్ళంతా బర్బరులు యవనులు అంటారు. ఆ బర్బరులు యవనులు వాళ్ళందరినీ జయిస్తాడు. జయించి వాళ్ళందరితో కప్పం కట్టించుకుంటాడు. అంటే అలెగ్జాండర్ ఉన్నటువంటి ప్రదేశం గ్రీక్ దేశం ఉంది కదా, అంతవరకు వెళ్తాడు అనమాట కర్ణుడు. వెళ్ళి వాళ్ళందరినీ జయించి అక్కడ రాజులతో కప్పం కట్టించి ఎక్కువ ధనంతో ఎక్కువ సంపదతో మరి అతను మళ్ళీ హస్తినాపురానికి వస్తాడు. ఎప్పుడైతే హస్తినాపురానికి ఇంతమంది రాజులను అనతి కాలంలోనే, మరి ఒకప్పుడు పాండవులు రాజసూయాగం ముందు జయించింది భీముడు ఒక దిక్కు, అర్జునుడు ఒక దిక్కు, నకులుడు ఒక దిక్కు, సహదేవుడు ఒక దిక్కు వెళ్ళి వీళ్ళందరూ జయించుకొని వచ్చినటువంటి రాజులందరినీ కర్ణుడు ఒక్కడే అనతి కాలంలోనే వీళ్ళందరినీ జయించేస్తాడు.
అందరినీ జయించేసేసి అద్భుతంగా అతను వచ్చినప్పుడు చాలా మంది చాలా సంతోషపడిపోతారు. దుర్యోధనునికి పట్టరాని సంతోషం అయిపోతుంది. పాండవులలో నలుగురు పాండవులు సాధించినటువంటి ఘనకార్యాన్ని ఒక్క కర్ణుడు సాధించాడు కదా అనుకుంటాడు. అనుకునేసి ఇక యుద్ధము అంటూ జరిగితే మనం గెలవడం తథ్యము అన్నటువంటి నిర్ణయానికి అతను వచ్చేస్తాడు. వచ్చేసిన తర్వాత అతను కర్ణుడిని కౌగులించుకునేసేసి కర్ణుడిని తీసుకెళ్తాడు, తండ్రి దగ్గరికి తీసుకెళ్తాడు, ధృతరాష్ట్రుని దగ్గరికి. కర్ణుడు ధృతరాష్ట్రుని దగ్గరికి వెళ్తాడు, ధృతరాష్ట్రునికి ప్రణామం చేస్తాడు, గాంధారికి ప్రణామం చేస్తాడు. తర్వాత అక్కడ ఉన్నటువంటి పెద్దలకంతా గౌరవిస్తాడు, భీష్ముడికి నమస్కరిస్తాడు, ద్రోణునికి నమస్కరిస్తాడు. అది వాడి ఆశీస్సులన్నీ తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత అప్పుడు కర్ణుడు అంటాడు, దుర్యోధన, ఇప్పుడు నీ సమస్త భూమండలము నీ అధిక్రాంతమైపోయింది, నీ పాదాక్రాంతమైపోయింది అని చెప్తాడు. చెప్తే దుర్యోధనుడు అప్పుడు కర్ణుడిని పక్కకు పిలిచి చెప్తాడు, కర్ణ, నాకు ఒక కోరిక ఉంది, నీవు ఇంత సాధించావు కదా, ఇప్పుడు నాకు రాజసూయ యాగం ధర్మరాజు చేశాడు కదా రాజసూయ యాగం, అలా నాకు రాజసూయ యాగం చేయాలన్నటువంటి ఉద్దేశం నాకు ఉంది అంటాడు. అప్పుడు కర్ణుడు, అదెంత పని సుయోధన, రాజసూయ యాగం కూడా ఒక చేయడం కష్టమేముంది, మరి నీవు రాజులకంతా ఆహ్వానాలు పంపించు, బ్రాహ్మణులను సత్కరించు, యజ్ఞశాలలు నిర్మించు, తర్వాత అందరి శిల్పులకంతా ఆదేశించు, మనం సమస్త భూమండలంలో ఉన్నటువంటి రాజులంతా నీ పాదాక్రాంతమై ఉన్నారు కదా, వాళ్ళంతా నీకు తెచ్చిచ్చినటువంటి కప్పముతో ఘనంగా రాజసూయ యాగం చేస్తాము అని చెప్తాడు. చెప్పినప్పుడు దుర్యోధనుడు చాలా సంతోషపడిపోతాడు. నీ మూలంగానే నేను రాజసూయ యాగం చేసేటువంటి అదృష్టం నాకు కలిగింది కదా కర్ణ అంటాడు. తర్వాత పురోహితులను పిలిపిస్తాడు. పురోహితులు పిలిపించి వాళ్ళతో తన ఆశయాన్ని వ్యక్తం చేస్తాడు. నేను ఇలా రాజసూయ యాగం చేయాలని సంకల్పించుకున్నాను, మీరు నాతో రాజసూయ యాగం చేయించండి అని చెప్పేసి పురోహితులు అడుగుతారు. పురోహితులు ముగ్గురు నలుగురు ఉంటారు దుర్యోధనుడికి. వాళ్ళు కాస్త ఆలోచన చేస్తారు. ఆలోచన చేసేసి వాళ్ళు ఒక సమూహంగా మాట్లాడుకునేసి వచ్చి ప్రధానమైనటువంటి పురోహితుడు దుర్యోధనుడితో చెప్తాడు, దుర్యోధన, నీవు చేయాల్సినటువంటి సంకల్పం చాలా బాగుంది, అయినప్పటికీ కూడాను ఆ యాగం చేయడానికి నీవు ఇంకా అనర్హుడు అంటాడు. ఎందువల్ల అంటే ఏం లేదు, ఎందుకంటే నీకు ధర్మరాజు రాజసూయ యాగం చేసినటువంటి ఒక వ్యక్తి ఇంకా బ్రతికే ఉన్నాడు భూమండలం మీద. ఆ రాజుని నీవు జయిస్తే మాత్రమే నువ్వు రాజసూయ యాగం చేయడానికి అర్హుడు అవుతావు. మరి ధర్మరాజుని నువ్వు జయించలేదు కదా, ధర్మరాజుని జయిస్తే మాత్రమే నీవు రాజసూయ యాగం చేయడానికి అర్హత ఉంటుంది. ఎందుకంటే రాజసూయ యాగం అంటే ఏమిటి? రాజసూయ యాగంలో ఉన్నటువంటి సమస్త భూమండలంలో ఏ రాజు కూడా తనకు ఎదురు చెప్పేటువంటి రాజు ఉండకూడదు అన్నమాట. అందువల్లనే ధర్మరాజు చేసినటువంటి రాజసూయ యాగంలో అప్పటికి మిగిలిన రాజులందరినీ జయించేస్తారు. ఒక్క జరాసంధుడు మాత్రం చాలా కఠినంగా ఉంటాడు, అతను జయించడం కష్టం అనే ఉద్దేశంతో శ్రీకృష్ణ పరమాత్మ భీముణ్ణి తీసుకుని వెళ్ళేసి ఆ జరాసంధుని కూడా మట్టు పెట్టేసి ఉంటాడు. అప్పటికే రాజసూయాగం చేసే సమయానికి మిగిలిన రాజులంతా పాదాక్రాంతమైపోయినటువంటి వాళ్ళే, ఎవరు అతన్ని గెలిచినటువంటి వాళ్ళు లేరు. అందువల్ల ఇప్పుడు నీవు జయించాలంటే ధర్మరాజుని జయించాలి, ధర్మరాజుని జయిస్తే కానీ నువ్వు చేయడానికి లేదు. తర్వాత మీ తండ్రి ఉన్నాడు కదా, మీ తండ్రి బ్రతికి ఉన్నంత కాలము అతను ఈ యాగం చేయడానికి అర్హుడుగా ఉంటాడు, కానీ నీవు చేయడానికి అర్హత ఉంటుంది నీకు. కాబట్టి నీవు ఇది చేయడానికి కుదరదు. మేము నీకు ఒక వేరే ఉపాయం చెప్తాము. ఏమిటంటే Vaishnava Yagam అని రాజసూయ యాగంతో దీటైనటువంటి యాగం ఇంకొక యాగం ఉంది, ఆ యాగాన్ని నువ్వు చెయ్యి అని చెప్పేసి వాళ్ళు చెప్తారు. ఇది ముందు శ్రీ మహావిష్ణువు చేసినటువంటి యాగం ఇది, విష్ణువుకు చాలా ప్రీతికరమైనటువంటి యాగం ఇది, ఈ యాగాన్ని నీవు చెయ్యి అని చెప్పేసి చెప్తారు. అప్పుడు దుర్యోధనుడు కర్ణుడితో తర్వాత దుశ్శాసనుడితో సంప్రదిస్తాడు. వాళ్ళు కూడా సరేనంటారు. దుర్యోధనుడిని కూడా చేయాలనే ఉద్దేశం పుడుతుంది. వెంటనే అతని తల్లి తండ్రుల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో అనుమతి తీసుకుంటాడు, భీష్ముడితో అనుమతి తీసుకుంటాడు, ద్రోణాచార్యునితో అనుమతి తీసుకుంటాడు. తర్వాత వైష్ణవ యాగానికి సంకల్పించుకుంటాడు. మరి బంగారు నగలి సిద్ధమవుతుంది. రాజులను ఆహ్వానిస్తారు, ఆ తర్వాత బ్రాహ్మణులను ఆహ్వానిస్తారు, శీఘ్రగాములైనటువంటి దూతలను వివిధ దేశాలకు పంపిస్తారు. ఆ నేపథ్యంలోనే దుశ్శాసనుడు ఏం చేస్తాడంటే ఒక దూతను పిలిచి ఆ పాండవాధములు పాపాత్ములైనటువంటి పాండవులు వాళ్ళు అక్కడ ద్వైతవనంలో ఉన్నారు, వాళ్ళని కూడా పిలిచిరా పోను, మేము ఆహ్వానిస్తున్నట్టుగా చెప్పు, మా దుర్యోధనుడు ఇటు Vaishnava Yagam చేస్తున్నాడు, మీరు తప్పక రావాలి, నా వాళ్ళని ఆహ్వానించు అని చెప్పేసి ఒక దూతను పంపిస్తాడు. దూతను పంపిస్తే ఆ దూత వెళ్తాడు. వెళ్ళి సవినయంగా ధర్మరాజు దగ్గర నిలుచుకుంటాడు. నిలుచుకునేసి, నేను హస్తినాపురం మహారాజు అయినటువంటి దుర్యోధన సార్వభౌముడు పంపిస్తే వచ్చాను నేను, ఏమిటంటే మీరు మా రాజు అక్కడ Vaishnava Yagam చేస్తున్నారు, మీరు తప్పకుండా రావాలని పిలుస్తున్నారు అని అంటాడు. ధర్మరాజు ఏమంటాడు? ఇక ధర్మరాజు చెప్తాడు, వినయంగా చెప్తాడు ధర్మరాజు, ఏం లేదు, మా తమ్ముడైనటువంటి దుర్యోధనుడు ఇలాంటి గొప్ప యాగం చేస్తున్నాడు అంటే నాకు చాలా సంతోషంగా ఉంది, మా వంశం పావనమైపోతుంది కదా దీనివల్ల, మా వంశం పావనమైన దానివల్ల అయ్యేదానికన్నా నాకు ఇంకో సంతోషం ఏముంటుంది. కానీ మేము ఈ అరణ్యవాస అజ్ఞాతవాసాలు అయ్యేంతటి వరకును నగరంలోకి ప్రవేశించరాదు అన్నటువంటి ఒక నియమం మాకుంది కాబట్టేసి నేను రాలేను, మేము ఎవరు రాలేము, దయచేసి నీవు ఈ విషయం మీ రాజు చెప్పు, మేము రాలేమని చెప్పి చెప్పు అని చెప్పేసి ధర్మరాజు అంటాడు. మరి భీముడు ఊరుకో ఉండొచ్చు కదా, భీముడు ఊరుకో ఉంటాడు అనమాట. అలా కాదు, దూతతో చెప్తాడు అనమాట, ఓ దూత చూడు, నేను చెప్పేది విను, మేము ఈ 12 ఏళ్ళు తర్వాత ఒక సంవత్సరం 13 ఏళ్ళు అయిపోయిన తర్వాత పిలువకుండానే మేము అక్కడికి వస్తాము, వచ్చేసి మేము మా ఆయుధాలతో అక్కడ ఒక యజ్ఞశాల పేర్చి అగ్నిహోమం చేస్తాము, ఆ హోమంలో ఆ యాగంలో దుర్యోధనుడు అతని తమ్ములు 100 మంది తలలను అందులో అర్పించి హోమం చేస్తామని చెప్పి మీ రాజుకు చెప్పుపో అని చెప్పేసి అతను చెప్తాడు, గర్జించి చెప్తాడు.
దూత అలాగే వెళ్తాడు. అలాగే వెళ్ళి దుర్యోధనునికి అదే మాటే చెప్తాడు. మరి దుర్యోధనుడు ఏం చేస్తాడు, పాపం వింటాడు. విన్న తర్వాత ఎలాగో ఆ యజ్ఞం మొదలవుతుంది. యజ్ఞం మొదలైపోయేసి Vaishnava Yagam నిర్విఘ్నంగా సమాప్తం అయిపోతుంది. ఎంతో మంది బ్రాహ్మణులు, ఎంతో మంది రాజులు అంతా వచ్చింటారు. అందరూ వచ్చి దుర్యోధనుని అభినందిస్తారు. తర్వాత కొంతమంది ఏమో మహా ధర్మరాజు చేసిన రాజసూయ యాగంలో ఇది ఒకటి కింద నాలుగో వంతు కూడా లేదని కొంతమంది అంటారు. ఏదో అంత అంత స్థాయిలో ఇది లేదని కొంతమంది అంటారు. కొంతమంది లేదు లేదు దుర్యోధన యాగం కూడా బాగుంది అని కొంతమంది అంటారు. అంటే దుర్యోధనుడు కూడా వింటాడు, అయినా కూడా అతను ఏం చేయలేడు. తర్వాత ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. వెళ్ళిన తర్వాత దుర్యోధనుడు కర్ణుడిని కౌగిలించుకుంటాడు. కౌగిలించుకొని నీ మూలంగానే నాకు Vaishnava Yagam చేసేటువంటి శక్తి వచ్చింది అని చెప్పేసి అతన్ని ప్రశంసిస్తాడు. అప్పుడు కర్ణుడు ఒక మాట అంటాడు. కర్ణుడు అంటాడు, దుర్యోధన చూడు, ఈ రోజు రాజసూయ యాగం చేసి ఈ రోజు నువ్వు Vaishnava Yagam చేసినప్పుడు నేను నిన్ను అభినందించడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే నీవు మళ్ళీ రాజసూయ యాగం చేయాలి, ధర్మరాజు చేసినటువంటి రాజసూయ యాగాన్ని నీవు చేయాలి. చేసినప్పుడు నిన్ను నేను అభినందిస్తాను. అది చేయాలంటే ధర్మరాజు పాండవులందరినీ మరణించాలి. నేను ఈ రోజు ప్రతిజ్ఞ చేస్తున్నాను, నేను ఆ అర్జునుడిని చంపేంత వరకును నేను ఎవరితోనూ కాళ్ళు కడిగించుకోను. తర్వాత నీటిలో పుట్టినటువంటి ఏ వస్తువును నేను తినను. తర్వాత ఎవరు ఏదైనా యాచిస్తే లేదనను అని చెప్పేసి ఒక దీక్ష తీసుకుంటాడు. దీక్ష తీసుకునేసి ఈ మూడు నాకు ఆసురీ వ్రతాన్ని నేను పాటిస్తాను, పాటించి నేను అర్జునుడిని చంపేంతటి వరకు ఈ మూడు పనులు చేస్తాను అని చెప్పేసి అతను ఒక ప్రతిజ్ఞ చేస్తాడు. దీక్ష, ఆ దీక్ష తీసుకునే పాటికి అందరూ అక్కడ ఉన్నటువంటి వాళ్ళ పెద్ద పెట్టుగా అరుస్తారు, అందరూ కోలాహలం చేస్తారు, కర్ణుడికి విజయం విజయం అని చెప్పేసి అందరూ పొగుడుతారు. పోయిన తర్వాత ఆ విషయం అలాగా అలాగా వెళ్ళి ధర్మరాజుకు తెలుస్తుంది. ధర్మరాజు ద్వైతవనంలో ఉంటాడు. మరి తమ్ముళ్ళంతా ద్వైతవనంలో ఉంటారు కదా. అప్పుడు ఎవరో దూత వచ్చి చెప్తాడనమాట, మహారాజా ఇలా కర్ణుడు ప్రతిజ్ఞ చేశాడు, అర్జునుడిని చంపేంత వరకు అతను మరి తను కాళ్ళు ఎవరితోనూ కడిగించుకోడు, నీటిలో పుట్టిన వస్తువు తినడు, ఎవరైనా యాచిస్తే లేదనడు, ఇలా అతను దీక్ష పూర్ణాడు. కర్ణుడి మీద కర్ణుడికి ఇంకా ఆసక్తి ఎలా ఉంది అని చెప్పేసి ఆ విషయం ధర్మరాజు చెప్తారు. ధర్మరాజు మనసంతా క్షోభించిపోతుంది. కర్ణుడు అంత గొప్ప పరాక్రమశీలుడు కదా, నా తమ్ముడు నలుగురు చేసినటువంటి శక్తివంతమైనటువంటి కార్యాన్ని కర్ణుడు ఒక్కడే చేశాడు కదా, అతని శక్తి చాలా విజృంభించినట్లుగా ఉంది, మరి ఏం చేస్తాడో ఏమో అని చెప్పినటువంటి ఉద్వేగము అతని గుండెల్లో ఉంటుంది, పగిలిపోతూ ఉంటుంది. మరి ఏం చేస్తాడు అతను? మరి ద్వైతవనంలో అతను ఉండలేకపోతాడు. ఇక్కడి నుంచి వెళ్ళేసి వేరొక తట్టు వెళ్ళాలి అని చెప్పేసి ఆలోచన చేసుకుంటూ ఉంటాడు. మరి తర్వాత ఏమైంది, పాండవులు ఎక్కడికి వెళ్ళారు, తర్వాత దుర్యోధనుడు వాళ్ళు ఏం చేశారు అన్నటువంటి విషయం వచ్చే కథలో మనం చెప్పుకుందాం. మరి ఈ కథలో గొప్పగా తెలుసుకునేటువంటి అంశాలు ఏమిటంటే ఇక్కడ ఒకటి రెండు అంశాలు అంతేను. ఒకటేమిటంటే ఈ కర్ణుని యొక్క దిగ్విజయము, Vaishnava Yagam అన్నటువంటిది ఏమిటంటే దుర్యోధనుని అహంభావానికి, అహంకారానికి అది ఒక చిహ్నం అనమాట, ప్రతీక. అతను వైష్ణవ యాగాన్ని భక్తితో కానీ అలాంటి దీంతో ఏం చేయలేదు. అతను ఎందుకు చేశాడంటే వైష్ణవ యాగాన్ని చేసి తన గొప్పతనాన్ని 10 మందికి సాటాలన్నటువంటి ఉద్దేశంతో ఆడంబరంగా చేసినటువంటి యాగం అది. ఆడంబరంగా చేసినటువంటి యాగమే కానీ మరి విధేయతతో అర్పణాబుద్ధితో చేసినటువంటి యాగం కాదు అది. అతను తన యొక్క పలుకుబడిని, తన పరువు ప్రతిష్టను 10 మంది చూపించాలి అని చెప్పేసి ఉద్దేశంతో తన యొక్క గొప్పతనాన్ని, తన ధన అహంకారాన్ని 10 మంది ప్రదర్శించడం కోసం చేసినటువంటి యజ్ఞమే కానీ, లేకుంటే అందులో ఏమాత్రమైన అర్పణ బుద్ధి కానీ, ఏమాత్రమైనటువంటి విధేయత కానీ అలాంటిది ఏది లేనటువంటి యజ్ఞం ఆ యజ్ఞం. అలాంటిది దుర్యోధనుడు చేస్తాడు. అందువల్ల ఫలితం కూడా అతనికి అంతంత మాత్రమే ఉంటుంది. తర్వాత ఏమైపోతుందంటే అది ఒక విషయం. రెండో విషయం ఏమిటంటే కర్ణుడి జైత్రయాత్ర మనకి ఏం చెబుతుందంటే కర్ణుడు చాలా గొప్ప వీరుడు అన్నటువంటి విషయం మనకు తెలుస్తుంది. కర్ణుడు చాలా గొప్ప వీరుడు. చాలా గొప్ప వీరుడు అంటే అతను ఎంత గొప్ప వీరుడు అంటే రాజ్యంలో ఉన్నటువంటి ఏ రాజునైనా జయించేటువంటి శక్తి అతనికి ఉంటుంది. అతను జరాసంధుడు బ్రతికినటువంటి సందర్భంలో జరాసంధుడు ఒకసారి కర్ణుడిని ఆహ్వానిస్తాడు యుద్ధానికి. చాలా ముందు మాట అది. ఆహ్వానించినప్పుడు కర్ణుడు జరాసంధునితో యుద్ధం చేసి అతనితో క్రింద పడగొట్టి బాహుయుద్ధంలో బాహుబలంతో అతని కింద పడగొట్టేసి అతని వెన్నును విరగొట్టింటాడు అనమాట. అంత శక్తివంతుడు కర్ణుడు. తర్వాత జరాసంధుడు పుట్టేసి నీ కర్ణ, నీ శక్తికి నేను మెచ్చుకున్నాను అని చెప్పేసి అతను అంగరాజ్యం, అతను అప్పటికే అంగరాజు రాజు కదా ఇతను, అతనికి తన దగ్గర ఉన్నటువంటి ఇంకొక రాజ్యాన్ని కూడా అతను సమర్పించి అతనితో సంధి చేసుకుంటాడు జరాసంధుడు. అంత గొప్ప వీరుడు అన్నమాట కర్ణుడు. మరి కర్ణుడు గొప్పవాడా మరి అర్జునుడు గొప్పవాడా అన్నటువంటి ప్రశ్న వచ్చినప్పుడు అది ప్రశ్నే కాదు అనిపిస్తుంది. ఎందుకంటే కర్ణుడు మిగిలిన అందరు రాజుల్లో జయించగలిగినాడు కానీ ఒక్క అర్జునుడిని మాత్రం ఎప్పుడూ గెలవలేకపోయినాడు అతను. మరి భారతం కథ తీసుకుంటే మనం భారతం కథలో మొదటి నుంచి చివరి వరకు చదివినప్పుడు ఎన్నో సందర్భాల్లో కర్ణుడు అర్జునుడి చేతిలో ఓడిపోవడం జరుగుతుంది. ఇది మొట్టమొదటి ఎప్పుడు జరుగుతుందంటే ద్రౌపది యొక్క స్వయంవరం సందర్భంలో. ఎప్పుడైతే అర్జునుడు బ్రాహ్మణ వేషధారి వచ్చి అక్కడ ఆ శస్త్రాన్ని దాన్ని ఛేదిస్తాడో, ఆ మత్స్యంత్రాన్ని ఛేదిస్తాడో, అప్పుడు రాజులందరూ పెద్ద పెట్టును వచ్చేసేసి ఒక బ్రాహ్మణునికి ఆ బిడ్డను అర్పిస్తావా, మరి రాజులు ఇంతమంది క్షత్రియులు ఉండంగా అని చెప్పేసి అందరూ యుద్ధానికి వస్తారు. యుద్ధానికి వచ్చినప్పుడు ద్రుపదుని వైపు నిలబడి పోరాడినటువంటి వాడు అర్జునుడు, భీముడు. ఆ సందర్భంలో కర్ణుడు తర్వాత అర్జునుడు ఎదురెదురుగా నిలబడి యుద్ధం చేస్తారు. యుద్ధం చేసినప్పుడు ఆ యుద్ధంలో కర్ణుడు ప్రయోగించినటువంటి బాణాలంతా అర్జునుడు ఉపసంహరించి పైపెక్కించి చాలా గొప్ప బాణాలను అతని మీద సంధించి కర్ణుడిని నొప్పిస్తాడు. అప్పుడు కర్ణుడు ఇతను బ్రాహ్మణుడే అనుకుంటాడు. అప్పుడు ఏమంటాడంటే కర్ణుడు, నీలో బ్రాహ్మణ తేజం అన్నటువంటిది ఒకటి ఉంది, ఆ బ్రాహ్మణ తేజం ముందు నా తేజం నిలువలేకుండా ఉంది ఫళా అని చెప్పేసి అతన్ని మెచ్చుకునేసి నీతో నేను యుద్ధం చేయను నేను అని చెప్పేసి అక్కడి నుంచి కర్ణుడు వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. అది మొదటి పరాజయము. తర్వాత ద్రుపదుడిని జయించడానికి వెళ్ళినప్పుడు, మొదటిసారి వెళ్ళినప్పుడు ద్రోణాచార్యుని ప్రేరణతో మరి కౌరవులంతా కర్ణుడి సహాయంతో వెళ్ళి ద్రుపదుడిని ముట్టడిస్తే ద్రుపదుని చేతిలో వాళ్ళంతా ఓడిపోతారు. తర్వాత అర్జునుడు ఆ ద్రుపదుడిని జయిస్తాడు. అర్జునుడు భీముడు ఆ ద్రుపదుడిని జయిస్తారు. అంటే ఇండైరెక్ట్ గా అప్పుడు కూడా కర్ణుడు ఓడిపోతాడు. తర్వాత మూడవసారి వచ్చేసేసి ఎప్పుడంటే ఘోషయాత్ర సందర్భంలో కూడాను కర్ణుడు, తర్వాత దుర్యోధనుడు, దుశ్శాసనుడు వీళ్ళంతాను గంధర్వుల చేతిలో ఓడిపోతే, అది ఓడిపోయి పరిగెత్తిపోయినప్పుడు అలాంటి సందర్భంలో కర్ణుడు పరిగెత్తి వెళ్ళిపోతాడు, దుర్యోధనుడు బంధించబడతాడు. ఆ సమయంలో అర్జునుడు భీముడు అదే గంధర్వులను ఓడించి దుర్యోధనుని విడిపిస్తాడు. అప్పుడు కూడా కర్ణుడు ఇండైరెక్ట్ గా ఓడిపోతాడు అనమాట. అప్పుడు ఓడిపోతాడు. తర్వాత ఉత్తర గోగ్రహణం ముందు ముందుకు వచ్చేటువంటి కథ అది. ఉత్తర గోగ్రహణం సమయంలో కూడా ఒక అర్జునుడు ఒక్కడు వచ్చేసి మొత్తం కౌరవులందరినీ ఓడించేసి అందరికీ సంమోహనాస్త్రంతో వాళ్ళందరినీ క్రింద పడేసేసి వాళ్ళ యొక్క తల దగ్గర వేసుకున్నటువంటి బంగారు తర్వాత చాందీ చాందీగా ఉన్నటువంటి వస్త్రాలను కత్తిరించుకొని వెళ్ళిపోతాడు అర్జునుడు. అలాగే ఇలా చాలా సందర్భాల్లో కర్ణుడు ఓడిపోయినటువంటి సందర్భాలే ఉన్నాయి. మరి కర్ణుడు గొప్పవాడా అర్జునుడు గొప్పవాడా అంటే కర్ణుడు ఎప్పటికీ ఎప్పుడు కూడా అర్జునుడు గెలిచినటువంటి వాడు కాదు, అర్జునుడి చేతిలో ఎప్పుడు ఓడిపోయినటువంటి వాడే అనే విషయం ఇక్కడ మనం ఒకటి తెలుసుకోవాలి. తర్వాత ఇప్పుడు కర్ణుడు ఎందుకు ఈ ప్రతిజ్ఞ చేశాడు? కర్ణుడు ఏం ప్రతిజ్ఞ చేశాడు? నేను అర్జునుడిని చంపేంతటి వరకును నేను ఎవరితోనూ కాళ్ళు కడిగించుకోను, తర్వాత నీటిలో ఉన్నటువంటి వస్తువులను తినను, తర్వాత నేను ఎవరైనా యాచిస్తే లేదనను అని చెప్పేసి ఒక మూడు షరతులు ఇది చెప్తాడనమాట. ఈ మూడు నేను చేయను అని చెప్పేసి నిర్ణయం తీసుకుంటాడు. దీనికి మరి అర్జునుడిని చంపడానికి సంబంధం ఏమిటి అంటే ఇది ఎలా ఉంటుందంటే మన అనూచానంగా మనకు వస్తున్నటువంటి ట్రెడిషన్ అంటాం కదా, ఆచారం ఏమిటంటే దీక్ష పూనడము అనేది ఒక ఆచారం ఉంది మనకు, మన సంప్రదాయంలో ఉందన్నమాట. ఇది 5000 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కూడా ఉంది ఈ దీక్ష పూనడం అనేది. ఇప్పటికి కూడా కొంతమంది అంటుంటారు, వాడి అంతు చూడందే నేను నిద్రపోను అంటుంటారు. వీడి నిద్రపోవడానికి వాడి అంతు చూడడానికి ఏం సంబంధము అంటే, వీడ అంటే ఏమిటంటే నేను నిద్రపోకుండా దీని మీద శ్రమిస్తాను, ఈ పని మీద శ్రమిస్తాను, ఇతను అంతు చూసేటంత వరకు నేను కునుకు తీయను, నేను అంతవరకు అతను శ్రమిస్తూనే ఉంటాను అని చెప్పి ఒక దీక్ష తీసుకోవడం అన్నమాట. ఇప్పుడు కర్ణుడు దీక్ష పూనుకున్నాడు. దీక్ష అంటే ఇప్పటి నుంచి నేను చేపలు అలాంటి నీటిలో పుట్టినటువంటి వస్తువులు ఏవి, నీటిలో పుట్టినటువంటి ఏ ప్రాణిని నేను తినను, ఎవరితోనూ నేను కాళ్ళు కడిగించుకోను, తర్వాత నేను యాచిస్తే లేదనను. ఎందుకంటున్నాడు ఇవన్నీ అంటే అదొక దీక్ష. ఈ దీక్ష ఎప్పుడు అర్జునుడు చంపేంత వరకు ఈ దీక్షలో ఉంటాను నేను అని చెప్పి దీక్షా వ్రతం ఉన్నటువంటిది మన భారతీయ సంప్రదాయంలో వచ్చినటువంటి అనూచారమైనటువంటి ఆచారము. ఎప్పటి నుంచిలో ఉంది ఈ ఆచారము. ఈ ఆచారం ఇప్పటి వరకు కూడా ఉంది మనకు. Mahabharatam సమయం నుంచి ఇప్పటి వరకు కూడాను ఎవరో ఒకరు దీక్ష పూనుతారనమాట. నేను ఇది అయ్యేంత వరకు నేనే తల కొరిగించుకోను అని కొంతమంది చేస్తుంటారు. ఏదో ఒక కార్యక్రమం మొదలు పెడతారు, ఇది పూర్తి అయ్యేంత వరకు నేను నా తలని ఇలా సమర్పించను, అలాగే ఉంటాను అని చెప్పేసి ఇలా దీక్ష పూనుతారనమాట. ఈ దీక్ష అన్నటువంటిది కర్ణ ప్రతిజ్ఞలో ఉన్నటువంటి సారాంశం అనేది మనం తెలుసుకోవాలి. ఇంతటితో మనం ఈ కథను ముగిస్తాను. వచ్చే వారము మళ్ళీ కథ ఏమవుతుందో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.